డోన్ పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు ఏర్పాటు చేసిన ట్రాఫిక్ అవుట్ పోస్టును ఎమ్మెల్యే Kotla Jayasurya Prakash Reddy, ఎస్పీ ఆదిరాజ్ సింగ్ సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణపై ప్రత్యేక దృష్టి సాధించామని, ప్రతి ఒక్కరూ రోడ్డు నిబంధనలు పాటించి ప్రమాదాల నివారణకు కృషి చేయాలని, అలాగే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మూడు పెట్రోలింగ్ బైక్లను ప్రారంభించి ట్రాఫిక్ సిగ్నల్స్ కు ఉపయోగపడే పరికరాలను వారు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శ్రీనివాసులు, సీఐ ఇంతియాజ్ బాషా, రాకేష్, ఎస్ఐ శరత్ కుమార్ రెడ్డి, మమత పాల్గొన్నారు.
మా ఎస్పీ గారు డీఎస్పీ వచ్చాక ఫస్ట్ టైం డోన్లో ట్రాఫిక్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. చాలా మంచి డిసిషన్ ఇది. డోన్లో మొదటి కూడా ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. గేట్లు పడినప్పుడు ట్రాఫిక్ అవుతుంది. ప్రభుత్వం చేయడానికి ఈరోజు డిపార్ట్మెంట్ వెయిట్ చేశాం. తప్పకుండా ఫ్యూచర్లో నేను ఎస్పీ గారితో మాట్లాడి ప్రపోజల్ పంపించి టీఎస్ గారికి కొత్త పోలీస్ స్టేషన్ శాంక్షన్ చేసినట్లు వెహికల్స్ కానీ స్టాఫ్ కానీ తొందరలో దానికి స్పేస్ పంపించి, అయితే దానికి ఏమి కావాలి వాళ్ళకు, బిల్డింగ్ ఎంత కావాలి, స్టాఫ్ ఎంత కావాలి, వెహికల్స్ కావాలి, వాళ్ళు కూడా మాట్లాడుకొని తొందరగా సిక్స్ మంత్స్ ఉంటే కొత్త పోలీస్ స్టేషన్కి వస్తుంది. దానివల్ల ప్రజలు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా హాయిగా ట్రాఫిక్ పరిస్థితి ఏర్పడుతుంది. తప్పకుండా పోలీసులతో పాటు మనం కూడా సహకరించాలి. మనం కూడా మోటార్ సైకిల్ కానీ కార్స్ కానీ సిస్టమేటిక్ చేసుకోవాలి. మనతో కూడా పోలీసు సహకరిస్తే తప్పకుండా డోన్లో ట్రాఫిక్ బాగుపడుతుంది, ఇబ్బంది లేకుండా హాయిగా సుఖంగా పోవచ్చు, సిస్టమేటిక్ పోవచ్చు. కాబట్టి అందరూ కూడా పోలీసులు సహకరించాలని కోరుకుంటున్నాను.
మన సీఎం గారు కాన్ఫరెన్స్ లో ట్రాఫిక్ సమస్య మీద డీజీ గారు ఇన్స్ట్రక్షన్స్ పైన ఈ రోజు కూడా డోన్ లో చూస్తే ట్రాఫిక్ ఎక్కువ అయింది. ఇప్పుడు ఒక పెద్ద నగర్ అయిన తర్వాత ట్రాఫిక్ సమస్య ఎక్కువ అయింది. డిఎస్పీ గారు అన్ని ఆలోచించి ఇన్స్పెక్టర్స్ తో మాట్లాడి ఎట్లా చేయాలి అంటే ఇక్కడ ఒక ట్రాఫిక్ అవుట్ పోస్ట్ క్రియేట్ చేయాలి. ముందు ట్రాఫిక్ అవుట్ పోస్ట్ తర్వాత ట్రాఫిక్ సిబ్బంది పెట్టి డిఎస్పీ గారు ఇక్కడ బైక్స్ కొన్నారు. కొన్ని ఇంపార్టెంట్ మీరు చూసారు, కొత్త కొత్త కోన్స్, సోలార్ కోన్స్ కొన్నారు. ఆ డార్క్నెస్ అయితే మళ్ళీ ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుతాయి. Then blinkers పెట్టారు. కొన్ని మనం వెళ్ళినప్పుడు మనకి స్పీడ్ బ్రేకర్స్ కనపడలేదు, అప్పుడు యాక్సిడెంట్ జరుగుతాయి. ఇప్పుడు ఇలాంటి బ్లింకర్స్ ఉంటే ఆటోమేటిక్ గా ఇలా సోలార్ లైట్, సోలార్ ఎనర్జీతో పనిచేసి ఆటోమేటిక్ గా పనిచేస్తుంది. సో ఈ రోజు నుంచి మన ఎమ్మెల్యే గారు కూడా ఈ రోజు ఇక్కడ వచ్చి చీఫ్ గెస్ట్ గా ఈ ఓపెన్ చేశారు. మనం మొదలు పెడతాము ట్రాఫిక్ సమస్య మీద. ఎందుకంటే ట్రాఫిక్ సమస్య అందరికీ ఉన్నాయి. విఐపి ఉండొచ్చు, చిన్న ఉండొచ్చు, ఏదైనా లోకల్ మ్యాన్ ఉండొచ్చు. పబ్లిక్ కి మెయిన్ ఇబ్బంది అంటే ట్రాఫిక్ తో. సో ట్రాఫిక్ లో ఒక్కసారి దృష్టి పెడితే అందరికీ మంచి రిజల్ట్ వస్తాయి, మన పోలీస్కి కూడా మంచి పేరు వస్తాయి. సో ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మీకు కూడా అదే మన పోలీస్ సైడ్ నుంచి రిక్వెస్ట్ అంటే మీరు సహకరించాలి, రూల్స్ అన్ని రూల్స్ పాటించాలి. ఇంకా ఒకటి, ఇప్పుడు Traffic police స్టార్ట్ అయింది అంటే చలాన్స్ కూడా ఎక్కువ అవుతాయి, కంప్లైంట్ చేయకండి. ఇప్పుడు సో అన్ని పాటించాలి. అండ్ డోన్ టౌన్ కి, డోన్ పోలీస్ కి, ఈ డోన్ కాన్స్టిట్యుయెన్సీకి మంచి పేరు రావాలి.